తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈ జూలై మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, గ్రహ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, వాటికి ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ అంశాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, మకర రాశి వారికి ఈ జూలై మాసం అంతా కూడా గ్రహాల అనుకూలత ఎలా ఉంది?
తప్పకుండా. మకర రాశి అనగానే మనకి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదం, ఈ నక్షత్రాలన్నీ మనకి మకర రాశిలో వస్తాయి. ప్రస్తుతం వీరికి రాహు తృతీయంలో చాలా బాగున్నాడు, కేతు భాగ్యంలో బాగున్నాడు, అలాగే పంచమ స్థానంలో గురువు ప్రవేశించాడు కాబట్టి 1 మే నుంచి అత్యుత్తమంగా ఉన్నాడు. ఇంకా ఏలినాటి శని ఎఫెక్ట్ మనకి శని ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ మే దాకా ఉంటాడు. కాబట్టి ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టు అనుకోవచ్చు. ఇంకా 8 నెలలే ఉంది కాబట్టి తప్పకుండా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మేలు చేస్తాడు. ఎందుకంటే మొన్నటిదాకా గురుబలం లేదు కాబట్టి ఏలినాటి శని ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్నా కూడా మనం ఫీల్ అయ్యేవాళ్ళం, దాని యొక్క ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసేవాళ్ళం. ఎప్పుడైతే మనకి గురుబలం 1 మే నుంచి స్టార్ట్ అయిపోయిందో, సో ఏలినాటి శని ఎఫెక్ట్ కూడా తగ్గుతూ ఉందో, ఈ లోపల యోగకారకుడైన శుక్రుడు కూడా ఉచ్చస్థానంలోకి వచ్చాడు. ప్లస్ మన లాస్ట్ మంత్ అంతా కూడా స్వస్థానంలో ఉన్నాడు. సో ఇలా అతను కూడా మంచి హెల్ప్ చేస్తున్నాడు కాబట్టి ఇంకా మేలే జరిగే ఇదిలో ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా నాది కూడా మకర రాశి, ఉత్తరాషాఢ నక్షత్రం అని. సో నాకు కూడా 1 మే తర్వాత చాలా మంచి జరిగాయి. ఇప్పుడు గురుబలం అని అంటాం. సో నేను ఈ లాస్ట్ 1 వీక్ 10 రోజుల లోపల ఎప్పుడో ఇన్నేళ్లలో వెళ్ళని ఓంకారేశ్వరం వెళ్ళాను, మహాకాళేశ్వరం వెళ్ళాను, ఉజ్జయిని వెళ్ళాను, ఉజ్జయినిలో శక్తిపీఠం చూశాను, తిరుపతి 2 సార్లు వెళ్ళాను. సో గురుబలం ఉన్నప్పుడు దైవబలం, దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. దైవం మనల్ని పిలిపించుకుంటుంది. దేవుడి టెంపుల్స్ కానీ గురువు గారులు కానీ వీళ్ళందరూ కూడా మనకి ఛార్జింగ్ పాయింట్స్ లాంటి వాళ్ళు. మనకి 10% ఛార్జ్ ఉన్నప్పుడు ఫోన్ ఎంత జాగ్రత్తగా వాడతాం మనం ఒక ప్రయాణంలో ఉన్నప్పుడు. సో అలాగా మన ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, పాపగ్రహాల మహర్దశలు నడుస్తున్నప్పుడు కానీ మన ఛార్జింగ్ తగ్గిపోతుందండి. సో దాని ఇంపాక్ట్ ఎక్కువగా ఉండడం వల్ల సో మనం తీర్థయాత్రలు చేయడం ద్వారా, దైవదర్శనం చేసుకోవడం ద్వారా, మన పేరున జపాలు చేయించుకోవడం ద్వారా, దానం చేయడం ద్వారా, సంఘంలో జరిగే మంచి పనుల్లో మనం పాల్గొనడం ద్వారా, మనం ఎవరికైనా హెల్ప్ చేయడం ద్వారా మన ఛార్జింగ్ పెరుగుతుంటుంది. సో ఎప్పుడైతే మనం టెంపుల్కి వెళ్ళొచ్చామో ఒక 10% పెరుగుతుంది, గురువుగారి దగ్గరికి వెళ్ళాము ఇంకో 10% పెరుగుతుంది, దానం చేసాము ఇంకో 10% పెరుగుతుంది. సో ఏదైనా సరే గురుబలం ఉన్నప్పుడే వెళ్ళగలుగుతాం. అలాగే ఆధ్యాత్మిక చింతన కూడా ఇప్పుడు మకర రాశి వారికి గత 6.5 సంవత్సరాల నుంచి ఆధ్యాత్మిక చింతన పెరగడానికి కూడా కారణం ఏలినాటి శని. ఏలినాటి శనిలోనే ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, ఫిలాసఫీ పెరుగుతుంది, ఇష్టం వస్తుంది, దైవ దర్శనం చేసుకోవడం ఇవన్నీ కూడా చేస్తుంటారు. కాబట్టి వీరికి మటుకు అత్యుత్తమంగా ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలనండి.
ఏలినాటి శని వెళ్ళిపోతే వెళ్ళిపోతే కూడా ఎవరికో సంతానం లేని వారికి సంతానం కలిగించడం, అలాగే పెళ్లి కాని వాడు పెళ్ళి అవ్వడం, నిరుద్యోగులు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తులు ప్రమోషన్స్ రావడం, ఫారెన్ టూర్ విజిట్స్ అసైన్మెంట్స్ రావడం, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం అలా ఏలినాటి శని నడుస్తాం కాబట్టి గురుబలం బాగా ఉంది కాబట్టి ఫారెన్కి వెళ్ళి చదువుకుని ఆ యూనివర్సిటీలో మంచి సీట్ రావడానికి కూడా అవకాశాలు ఉంది. ఎందుకంటే స్థానచలనం ఉంది, అటు మంచి సీట్ వచ్చే యోగ్యత ఉంది కాబట్టి స్థానచలనం అంటే ఫారెన్ వెళ్ళడం, అక్కడ చదువుకోవడం. వ్యాపారస్తులకు పట్టినల్లా బంగారం. సో శ్రమ, కాలం, ధనం వ్యర్థం కాకుండా ఉంటుంది. అవసరానికి డబ్బులు సమకూరుతాయి, రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి, స్పెక్యులేషన్స్ కలిసి వస్తాయి, మధ్యవర్తిత్వం వహించవచ్చును. ఆరోగ్యం, ఆయుష్, ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ కూడా బాగుంటాయి. కాబట్టి అనుకున్నవన్నీ కూడా పనులు నెరవేరుతాయి. తప్పకుండా పూర్వంతో పోల్చి చూసుకుంటే మెరుగ్గా మటు ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు మకర రాశి వారికి.
శని ఎండింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి ఇక వివాహ ప్రయత్నాలన్నీ కూడా చేసుకోవచ్చు అంటారు.
ఖచ్చితంగా. ఎందుకంటే ఏలినాటి శనిలో ఆడపిల్లకైతే స్థానచలనం కాబట్టి ఖచ్చితంగా వారికి ఎలాగో వివాహం అవుతుంది. అమ్మాయికైనా అబ్బాయికైనా గురుబలం ఉండాలి కాబట్టి పంచమ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అవివాహితులు వివాహానికి అవకాశాలు 100% ఉన్నాయి.
మరి ఇంకా ఎటువంటి పరిహారాన్ని పాటించుకోవాలి వీళ్ళు?
ప్రస్తుతం మనకి ఇంకా ఒక శని గురించే ఉంది కాబట్టి ఇంకా ఒక 9 నెలల దాకా మనకి ఏలినాటి శని ఇంపాక్ట్ ఉండొచ్చు అని అనుకుంటునే వారికి మటు ఖచ్చితంగా ప్రతి శనివారం ఉపవాసం ఉండడం మంచిదండి. అలాగే ఆంజనేయ స్వామిని, వెంకటేశ్వర స్వామిని, శివుని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది. సో వాళ్ళ యొక్క టెంపుల్స్కి వెళ్ళడం, 41 ప్రదక్షిణాలు చేసుకోవడం, ఆ యొక్క అష్టోత్తరాలు చదువుకోవడం, వీలైతే ఒక శనివారం రోజు రక్తదానం చేయడం, ఇవన్నీ చేసుకుంటే అన్నమాట తప్పకుండా మీరు కోరుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి వీరికి అత్యుత్తమంగా ఉందని చెప్పుకోవచ్చు.
ఇంకా ఆల్మోస్ట్ నెక్స్ట్ ఇయర్ నుంచి వీళ్ళకి అంతా బాగానే ఉంటుంది.
చాలా బాగుంటుంది.
విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, వాహనం, సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్లకి వాట్సాప్ మెసేజ్ చేసి గురుగారు అపాయింట్మెంట్ పొందవచ్చు. గురుగారు, మకర రాశి వారికి జూలై మాసం అంతా ఎలా ఉండిపోతుందనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.